అది కొద్ది అంతన ఓలు ఉంది కదా, అది తీసి తాళం పలగొట్టారు.
వెల్దుర్తిలోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చోరీకి ప్రయత్నించింది ఒక దొంగల ముఠా. తెల్లవారుజామున బ్యాంక్ గోడలను పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. దాదాపు ఒక మనిషి లోపలికి వెళ్లేంత పెద్ద రంధ్రాన్ని చేశారు. అందులో నుండే లోపలికి వెళ్లారు. స్టోర్ రూమ్ వెనక నుండి తాళాలు పగలగొట్టి లాకర్ రూమ్కి వెళ్దామని అనుకున్నారు. కానీ అంతలోనే అలారం మోగింది. బ్యాంకు నుండి సౌండ్స్ వస్తుండడంతో చుట్టుపక్కల ఉండే స్థానికులు వెంటనే పోలీసులకి సమాచారం అందించారు. అలా అలారం సౌండ్ వచ్చిందో లేదో వెంటనే దొంగలు అలర్ట్ అయి అక్కడి నుండి పారిపోయారు.
ఇది కూడా వాష్రూమే ఉంది.
అంటే ఈ డోర్ పలగొట్టి బయటకు వచ్చారు. అది కొద్ది అంతన ఓలు ఉంది కదా, అది తీసి తాళం పలగొట్టారు.
ఇది తీసి చేసి ఇది రావట్లేదు అనేసి అది లాగినట్టున్నారు. ఇటు నుంచి లాక్ ఉంది.
ఆడాడు 4:30కి పోయిండు అనుకుంటా రాజు. మళ్ళా ఎట్లా అంటే ఆడాడు పాటలు పెట్టిండంటే ఘోరంగా పాటలు పెట్టిండు పబ్జి.
ఇది కూడా వాష్రూమే ఉంది.
అంటే ఈ డోర్ పలగొట్టి బయటకు వచ్చారు. అది కొద్ది అంతన ఓలు ఉంది కదా, అది తీసి తాళం పలగొట్టారు.
ఇది తీసి చేసి ఇది రావట్లేదు అనేసి అది లాగినట్టున్నారు. ఇటు నుంచి లాక్ ఉంది.
ఆడాడు 4:30కి పోయిండు అనుకుంటా రాజు. మళ్ళా ఎట్లా అంటే ఆడాడు పాటలు పెట్టిండంటే ఘోరంగా పాటలు పెట్టిండు పబ్జి.